ప్రస్తుతం నేను వీరవరం గ్రామంలో ఉన్నాను. మనతో పాటు మాజీ మంత్రి, కాకినాడ మాజీ ఎంపీ తోట నరసింహ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ముందుగా మీకు నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు.
నమస్కారం.
సార్, మళ్ళీ ఈ ప్రాంతం మెట్ట ప్రాంతానికి మిమ్మల్ని ఒక టైగర్గా భావిస్తూ ఉంటారు అందరూ కూడా. మళ్ళీ పాలిటిక్స్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు ఎంట్రీ ఇస్తున్నారని ఈ మధ్యన ఎక్కువగా ప్రచారం జరుగుతోంది.
అవును,
ఏంటి సార్, ఎట్లా ఉండబోతుంది మీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రయాణం?
అందరికీ తెలిసిందే, నేను రాజకీయంలోకి రెండు వేల నాలుగులో రావడం జరిగింది. రెండు వేల నాలుగులో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో నేను జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యునిగా పోటీ చేయడం జరిగింది. అంతకుముందు వరకు కూడా మా సోదరులు శ్రీ తోట వెంకటాచలం గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం శాసనసభ్యునిగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆప్తులుగా ఉండేవారు. ఆయన కొద్దిగా రెండు వేల రెండులో మరణించడం తర్వాత జగ్గంపేట నియోజకవర్గ సంబంధించినటువంటి వెంకటాచలం గారి యొక్క నాయకుడు, కార్యకర్తలు అందరూ కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. దాని పరంగానే రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మరి నేను విజయం సాధించాను రెండు వేల నాలుగులో. నేను చేసిన వెంటనే మళ్ళీ రెండు వేల ఒక తొమ్మిది నెలలు పది నెలల్లోనే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి నాకు ఇవ్వడం జరిగింది. అప్పుడు దివంగత నేత శ్రీ వైఎస్ మన జక్కంపూడి రామ్మోహన్ రావు గారి నేతృత్వంలో అప్పటి నుంచి చేస్తుండగా మరి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా మరొకసారి రాజశేఖర రెడ్డి గారు నాకు అవకాశం కల్పించారు. తర్వాత నేను కూడా మరి రెండోసారి కూడా నెగ్గడం జరిగింది. తర్వాత రాష్ట్ర విభజన పరిణామంలో భాగంగా మరి నేను పార్టీ మారడం జరిగింది, తెలుగుదేశంలోకి వెళ్ళడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేశాను కాకినాడకి. అక్కడ కూడా విజయం సాధించడం జరిగింది. పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా, ఫ్లోర్ లీడర్గా కూడా పనిచేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మరి రావడం జరిగింది. రాజ మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కుమారుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఆ టైంలో నేను కొద్దిగా అనారోగ్యానికి అవడం జరిగింది. అయినా సరే మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఎంతో అభిమానంతో మన పార్టీలకు ఆహ్వానించి, మరి అప్పట్లో నేను కొద్దిగా అనారోగ్యం అవడం మూలంగా నేను నా సతీమణికి సీట్ ఇమ్మని కేటాయించమని అడగడం జరిగింది. ఆయన మీకు ఎవరికైనా ఇస్తానని చెప్తే మా సతీమణికి ఇవ్వడం ఇమ్మని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే పెద్దాపురం నియోజకవర్గం ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా అయితే మన జగ్గంపేట నియోజకవర్గ పరంగా మాకు ఉన్నటువంటిది మరి రెండుసార్లు నేను ఎమ్మెల్యేగా చేశాను, మా అన్నయ్య గారు కూడా చేసేవారు. అప్పటికే నేను వచ్చే టైంకి ఇప్పుడు సీటు కేటాయింపు జరిగింది అప్పటికి జగ్గంపేటకి.
అవును
సో దాని మీద మనం డిస్టర్బెన్స్ ఉండకూడదనే ఉద్దేశంతో సరే పెద్దాపురమే మా పక్క నియోజకవర్గం కదా, నేను పార్లమెంటు సభ్యునిగా చేసిన పరిచయాలు ఉన్నాయి అన్న ఉద్దేశంతో సరే అని తీసుకోవడం జరిగింది. అంటే బాగా తక్కువ కాలం అప్పుడు ఎన్నికలకి నేను ఇరవై రోజులే టైం.
అవును
ఇప్పుడు ఆ నేపథ్యంలో మేము ఎలక్షన్ చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా కలుపుకొని చేసుకుని వెళ్ళాం. కొద్దిగా గ్యాప్ వచ్చింది, కమ్యూనికేషన్ గ్యాప్, మనకి టైం షార్ట్ అవడం వల్ల.
ఆ నేపథ్యంలోనే నన్ను కొంత తక్కువ స్వల్ప ఆధిక్యతతో సతీమణి ఓడడం జరిగింది. అప్పటి నుంచి కూడా అదే పార్టీలో కొనసాగాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా కొనసాగుతున్నాం. మరి ఎప్పటికప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకోవడం, ఆయన ఆయన కూడా నా ఆరోగ్యం పట్ల చాలా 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 మరి చాలా ఇదిగా నా మీద ఆందోళనతో ఉండడం, నా ఆరోగ్యం గురించి ఆయన చాలాసార్లు వాకప్ చేయడం, మరి వైద్య వైద్యానికి సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా నాకు సరైన వైద్య సేవలు చేయమని అధికారులకి, మరి ఆయన యొక్క సీఎం ఆఫీస్లో ఉన్నటువంటి కొంత ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చెప్పడం కూడా జరిగింది. నరసింహానికి ఏ రకమైనటువంటి వైద్య సేవలు కావాల్సిన మీరు అందరూ కూడా అటెండ్ అవ్వండి అని మా ముందే ఆయన ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. కదా.
సార్, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు కాకినాడ ఎంపీగా పనిచేసిన సమయంలో మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నంత వరకు కూడా నియోజకవర్గం అంటే పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి కాకినాడ మెయిన్ లైన్ అనేది ఒక ప్రపోజల్ని మీరు పార్లమెంట్ దాకా తీసుకెళ్ళడం, దాన్ని ఆమోదింపజేయడం కూడా చేశారు.
అవును అవును అవును
అయితే తర్వాత కాలక్రమేణా కొంచెం మీరు అనారోగ్యం పాలవటం, కొంత యాక్టివ్ పాలిటిక్స్ కూడా దూరం అయ్యారు.
అవును
అయితే కోలుకున్న తర్వాత మళ్ళీ తిరిగి మీరు మళ్ళీ రేస్లోకి వచ్చారు.
అవును.
ఎట్లాగా ఓవర్కమ్ అయ్యారు సార్ ఈ సిచ్యువేషన్లన్నింటినీ, ఎట్లాగా అధిగమించారు మీరు?
అంటే మరి భగవంతుని ఆశీస్సులు, మరి నా అభిమానులు, ప్రజలు, వారందరి యొక్క అనేక రకాలుగా నా గురించి ప్రార్థనలు కానీ పూజలు కానీ అందరినీ కూడా మొక్కుకోవడం, నేను రావాలి, తిరగాలి, ఆరోగ్యంగా ఉండాలనుకునే చాలామంది అభిమానులు చాలామంది కోరుకునేవారు ఈ నియోజకవర్గ పరంగా. వారందరి యొక్క మరి పూజ ఫలితం, ప్రార్థనల ఫలితం, ఏ రకమైనటువంటి విధానమైనా సరే నేను చాలా త్వరగా కోలుకోవడం జరిగింది. అంటే ఒక స్టేజ్లో బాగా కొలాప్స్ అయ్యే స్టేజ్కి రావడం అయినా సరే నేను మన నిలదొక్కుని ఒక విల్ పవర్తో నేను ఉండడం జరిగింది. దాని రూపానే నేను మరీ ప్రజల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో, దృఢమైన సంకల్పంతో ప్రజలకు సేవ చేయాలి. నేను పదిహేను సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలకు అనేక రకాల సేవలు చేశాను, ఇంకా చెయ్యాలి అనుకునే ఉద్దేశంతో మరి నాకు భగవంతుని ఆశీస్సులతో ఈరోజు నేను మరి ఆ రకమైన అపాయాల నుంచి బయటకు రావడం జరిగింది. వచ్చిన దరిమిలా రాష్ట్ర మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా మీద ఎంతో ప్రత్యేకమైనటువంటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించేవారు. ఆ నేపథ్యంలో మరి ఆయన నా ఆరోగ్యం బాగుండాలని పదే పదే కోరడం, ఎప్పటికప్పుడు వాకప్ చేయడం జరుగుతూ ఉండేది. మరి ఆయన యొక్క మరి నా మీద ఉండేటువంటి ప్రేమ వాత్సల్యం మూలంగానే మరి ఈరోజు నేను ఇలా నిలదొక్కుని ప్రజలకు మధ్య వెళ్ళాలనుకుని గత ఆరేడు నెలలుగా ఈ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నాను. ఆత్మీయ సమావేశాలను పెట్టి నేనే నేరుగా గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా గ్యాప్ వచ్చినా సరే నియోజకవర్గంలో ప్రజల్లో నాకు ఒక రకమైన గుర్తింపు ఉంది, ప్రజల్లో ఉంది.
అవును సార్.
కార్యకర్తలు నాయకులు ఎలాగ ఉంటారు, ప్రజల్లో కూడా నేనంటే ఒక అభిమానం ఉంది. నేను అనేక సమస్య అనేక కార్యక్రమాలు చేశాను నియోజకవర్గంలో. గతంలో ఎప్పుడూ లేనటువంటి పనులు చేసి పెట్టాను. అందరూ
పదేళ్ళు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా కూడా చేశారు మీరు ఇదే నియోజకవర్గం నుంచి.
మంత్రిగా చేసి మంత్రిగా చేశాను, ఫోర్ ఇయర్స్ ఎమ్మెల్యే పార్లమెంట్ సభ్యునిగా చేశాను.
అవును
పార్లమెంట్ సభ్యునిగా నాకు కోట్లాది రూపాయలు వస్తాయి. జగ్గంపేట నియోజకవర్గంలోనే అనేక కోట్ల రూపాయలు నియోజకవర్గాల వారిగా పెట్టాను.
అవును సార్.
ఆ రకంగానే ప్రజల్లో కూడా నేనంటే ఒక రకమైన అభిమానం ఉంది ఈ నియోజకవర్గంలో, అది నేను స్పష్టంగా చెప్తాను, కావాల్సి ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఎస్ సార్.
ఆ రకంగా ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఎంతో అభిమానం చూపిస్తున్నటువంటి నేపథ్యంలోనే మరి ఎన్నికలు ఇంకో మూడు నాలుగు నెలల టైం ఉంది. ఈ నేపథ్యంలో పార్టీల్లో మీకు సహజంగా మరి సీట్లు సర్దుబాట్లు అన్నీ జరుగుతాయి. ఆ నేపథ్యంలో ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన మళ్ళీ నెగ్గాలి, మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలనేటువంటి సంకల్పం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ రకంగా చేసే నేపథ్యంలోనే మరి ఈ సీట్లు కేటాయింపులు ఏ రకంగా ఉంది అన్న దాని మీద సర్వే చేయించారు. గత ఆరు ఏడు నెలలుగా, దాదాపు రెండు సంవత్సరాలుగా సర్వేలు చేశారు, ఆరు ఏడు సర్వేలు చేయించారు. చేయించిన సర్వేల్లో సర్వేలు ఎలా చేస్తున్నారు ఏంటనేది మాకు ఎవరికి తెలియదు. బట్ వారు గ్రామాల్లో తిరగడం మీ అందరికీ తెలిసిందే.
అవును సార్.
ఆ సర్వేల ఆధారంగా ఒక నిర్ణయం తీసుకురావడానికి పార్టీకి ఒక రకమైనటువంటి బూస్టప్ ఉంటుంది. ఆ రకంగా సర్వే చేస్తే ఈ జగ్గంపేట నియోజకవర్గంలో మరి ఇక్కడ రెండోసారి ముఖ్యమంత్రిగా అవ్వాలి, రెండోసారి ఎమ్మెల్యేగా నెగ్గాలంటే గెలుపొందేటువంటి వారినే చూసుకుంటారు ఎవరైనా సరే. ఫస్ట్ టైం అంటే జగన్మోహన్ రెడ్డి గారు యొక్క దాని మీద ఆ రకంగా ఎవరైనా నెగ్గుతారు, నెగ్గారు. అలాగే రెండోసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాల వల్ల సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలు ఆకర్షితులే ఉన్నారు. తప్పనిసరిగా నెగ్గే అవకాశాలు ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా. కానీ అట్ the same time అక్కడ ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి నాయకుడి యొక్క గుణగణాలు అవ్వచ్చు, లేకపోతే పనితీరు అవ్వచ్చు, ప్రజలు బేరీ చేసుకుంటారు.
అవును
ఆ నేపథ్యంలోనే అక్కడ ప్లస్ అండ్ మైనస్ వస్తాయి. ఆ సర్వేల ఆధారంగా తీసుకుంటే ఏ సర్వే తీసుకున్నా సరే నా పేరు వెళ్ళింది, వెళ్ళిందని తెలుస్తుంది తర్వాత కూడా. అంటే మాకేం తెలీదు.
అవును సార్.
బట్ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి సర్వేలోనూ కూడా నాకు అనుకూలంగా తోట నరసింహారావు తనే నెగ్గుతారు ఇక్కడ అన్న ఇది వెళ్ళింది.
అనుకూలంగా పరిస్థితి మీకు అనుకూలంగా ఉంది. ఎస్ సార్. అవును
జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ ఫలాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎలాగ ఉన్నాయి. At the same time candidates యొక్క విధానం కూడా ఉండాలి కాబట్టి నా పేరు వెళ్ళడం మూలంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక ఎక్కడ వారు ఆలోచించకుండా నన్ను జగ్గంపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ప్రకటించడానికి మరి ప్రతిపాదనలు తయారు చేసుకోవడం జరిగిందనేది తెలుస్తూ ఉంది. మరి నిజంగా నేను ఏదైతే మరి ప్రజలు మరి దేవుడు నాకు ఈరోజు ఒక రకమైనటువంటి ప్రాణభిక్ష పెట్టారు, మరి ఈరోజు దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను.
సరే.
రాజకీయ పునర్జన్మ నూటికి నూరు శాతం ఆయన ఇవ్వడం వల్ల ఈరోజు నేను మరీ నిలదొక్కుని ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఆయన నేరుగానే కల్పిస్తున్నటువంటి పరిస్థితి.
మీరు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది జగ్గంపేట అసెంబ్లీ నుంచే పోటీ చేశారు. తొలి ప్రయత్నంలో కానీ మళ్ళీ ప్రయత్నంలో రెండుసార్లు కూడా విజయం సాధించారు. మంచి మంత్రి పదవి కూడా మీకు దక్కిన పరిస్థితి కనిపించింది.
అవును
తర్వాత పరిణామాలు, రాష్ట్రంలో జరిగిన పరిణామాల్లో భాగంగా మీరు టీడీపీలోకి వెళ్ళారు, అక్కడ కూడా విజయం సాధించిన పరిస్థితి. అంటే మీ మీ మీద ఉన్న రికార్డు గతంలో మీ మీద ఉన్న చెప్తే ఎప్పుడు కూడా పోటీ చేసిన సందర్భంలో ఎప్పుడు కూడా ఓటమి అనేది మీ దగ్గరికి కూడా చేరలేదు సార్.
అవును,
ఇప్పుడు అదే పరిస్థితి రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా నూటికి నూరు శాతం. నేను ఎప్పుడూ ఓటమి చెందను. ఎంచేదంటే ఎలక్షన్ ఎలా చేయాలో నాకు తెలుసు, ప్రజలు ఏ దగ్గరికి ఏ రకంగా వెళ్ళాలో తెలుసు. అంతేకాకుండా నేను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలతో నేను ఉండేటువంటి విధానం ప్రజలకు తెలుసు. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితో కూడా నేను సామరస్యంగా ఉంటాను. ప్రతి ఒక్కరి మీద ఏ రకంగా అనేటువంటి వారి మీద ఇంకో రకమైనటువంటి విధానం నేను ఎప్పుడు కూడా ప్రజల మీద చేయలేదు. ఆ నాయకుల మీద కానీ ప్రతిపక్ష నాయకుల మీద ప్రతిపక్ష నాయకుల మీద కూడా నేను ఎప్పుడు కక్షాదింపు చర్యలు అనేది చేసే పరిస్థితి లేదు ఎప్పుడు కూడా.
అంటే జనరల్గా కక్ష సాధింపులని. అవును సార్.
నేను గత మంత్రిగా చేసినా, ఎమ్మెల్యేలుగా చేసినా, ఎంపీగా చేసినా కూడా మాకు సంబంధించినటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద కానీ, కార్యకర్తల మీద కానీ కేసులు కానీ, కక్షాదింపు కానీ ఎప్పుడు చేసే అలవాటు నాకు లేదు.
ఎస్ అవును సార్.
మా కార్యకర్తలు కూడా లేదు. నేను ముందే చెప్పాను, మనం అటువంటి కార్యక్రమం చేయకూడదు, ప్రజలకి ప్రభుత్వం చేసే కార్యక్రమాలను తీసుకెళ్ళాలి మనం. లేకపోతే ఈ కక్ష సాధింపులు ఎన్ని పెట్టుకుని వెళ్ళామంటే దాని మీద దృష్టి పెట్టవలసి వస్తే మనం ప్రజలకు సేవ చేసే అవకాశం కోల్పోతాం, ఆ రకంగా ప్రజలకు దూరం అయిపోతాం అన్న ఉద్దేశంతో నేను ఎమ్మెల్యేగా అయినట్టునే చెప్పాను మా నియోజక కార్యకర్తలు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా నేను వాడిని కేసులో పెట్టేయాలని, వాడిని ఇరికించేయాలని ఎప్పుడు కూడా మా నాయకులు కార్యకర్తలు కూడా చెప్పలేదు.
ఎస్ అవును.
నా నిర్ణయాలు కట్టుబడే ఉన్నారు. ఆ రకంగానే చేశాను పరిపాలన. అక్కడ ప్రోటోకాల్ ప్రకారం ప్రతిపక్ష వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి నేను గౌరవం ఇచ్చి వాళ్ళని ఆహ్వానించే కార్యక్రమం చేసేవాడిని. నేను ఏ మంత్రిగా ఉన్నా సరే, ఎమ్మెల్యేగా ఉన్నా ఆ నేపథ్యంలో చేసుకెళ్ళాను కాబట్టి ప్రజల్లో నాకు ఒక రకమైన గుర్తింపు ఉంది ఈ నియోజకవర్గంలో.
ఎస్ సార్.
తప్పనిసరిగా ఇవన్నిటి మూలంగా నేను మరీ మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలు చేస్తున్నటువంటి అనేక రకాల సంక్షేమ ఫలాలు ప్రజలు అందుకుంటూ ఉన్నారు. గ్రామ గ్రామాల్లో ఇంటింటికి కూడా ఒక లబ్ధి అన్నది నిజంగా నిరుపేదలకు వెళ్తూ ఉంది. ఇవన్నీ కూడా మాకు ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దరిమిలా మాలాంటి వారు ఈరోజు ప్రజలు చేసే అవకాశం మాకు ఏదైతే ఉందో దానికి ప్రజల్లో ఒక రకమైన గుర్తింపు ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఇవన్నీ కలిసి తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధించిపోతా ఉన్నాం.
ఎస్, రెండోసారి ముఖ్యమంత్రి జగన్ను మరోసారి ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పేసి కూడా సర్వత్రా ఇదే వ్యక్తమవుతా ఉంది. అధికారులు అది అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కావచ్చు, ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇదే కోరుకుంటూ ఉన్న పరిస్థితి. అయితే why not one seventy five అన్న నినా నినాదం ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టారో ఆ నినాదంలో భాగంగానే గెలుపు గుర్రాల్లో భాగంగా కొన్ని నియోజకవర్గాల్లో అయితే అభ్యర్థులను మార్చే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే కొన్ని సంకేతాలు అయితే ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో ఇచ్చిన పరిస్థితి ఉంది. అందులో భాగంగానే జగ్గంపేట నియోజకవర్గంలో తనకు అవకాశం వస్తే మాత్రం తప్పకుండా విజయం సాధించేందుకు, మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూసేందుకు తన వంతు కృషి చేస్తాను, తన వంతు ప్రజల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో గెలిచేందుకు కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా తోట నరసింహం చెప్తా ఉన్నారు. జగ్గంపేట నియోజకవర్గం వీరవరం నుంచి నేను శ్రీధర్, iDream news.